ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం ఒడిశా తీరాన్ని ఆనుకుని పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తోంది. దీని ప్రభావంతో వచ్చే ఐదు రోజుల పాటు ఏపీ, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో ఇవాళ భారీ వర్షాలు పడే సూచన ఉంది. తీరం వెంబడి బలమైన ఎదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులకు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. పోర్టులో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం ఒడిశా తీరాన్ని ఆనుకుని పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తోంది. దీని ప్రభావంతో వచ్చే ఐదు రోజుల పాటు ఏపీ, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఇవాళ భారీ వర్షాలు పడే సూచన ఉంది. తీరం వెంబడి బలమైన ఎదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు చేపలకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. పోర్టులో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి.